ఇప్పుడు నలభై ఏడు రోజుల కూటమి ప్రభుత్వం ఎలా ఉందండి?
సూపర్గా ఉంది. నలభై ఏడు రోజులు కూటమి ప్రభుత్వం ఎలా ఉందంటే, ఈ ఐదేళ్ళు గత ప్రభుత్వం చేసిన ప్రభుత్వం బుద్ధి తెచ్చుకోవాలి. వీళ్ళు ఐదేళ్లలో చేయలేని నలభై ఐదు రోజుల్లో చేసి చూపించారనమాట. పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, మోడీ గారు కానీ కేంద్రం నుంచి నిధులు రా రాలేదు గత ప్రభుత్వంలో. ఈ నలభై ఐదు రోజుల్లో కేంద్రం నుంచి నిధులు వచ్చేటట్టు కృషి చేశారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి ప్రభుత్వం ఎలా పనిచేస్తుందో, ఎన్డీఏ కూటమి ఏ రీతిగా ఉందో. ఇప్పుడు ఐక్యతగా ఉండేసరికి తట్టుకోలేక నల్లకండవాలు ఒకటి వేసుకొని జనాల కోసం పోరాడుతున్నట్టు ఎందుకు ఆ బిల్డప్లు జగన్మోహన్ రెడ్డి? ఏం దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టు వల్లించడం దేనికి? జనాల గురించి, జనాల మీద గురించి ఏదో పోరాడుతున్నట్టు తెగ ఫీల్ అయిపోతున్నాడు. జనాల మీద అంత మక్కువే ఉన్నట్టయితే నీ ప్రభుత్వంలో ఏం చేసావు నువ్వు జనానికి, ప్రజలకు నువ్వేం చేసావు అసలు? జనాల్ని జనాలనేమో మళ్ళీ దోషులుగా నన్ను మోసం చేశారు, నేనేం చేయాలి అని నువ్వు జనాల మీద రుద్దుకోవడం దేనికి? నువ్వు శుభ్రంగా చేసి ఉంటే జనాలే నిన్ను మళ్ళీ గెలిపించుకునేవాళ్ళు. నువ్వేగా ఒక్క ఛాన్స్ అడిగావు, అది నిరూపించుకున్నారు, నిలబెట్టుకున్నారు. జనాలు మాట తప్పలేదు కదా, నువ్వు మాట తప్పావు.
అంటే ఆయన ఒక్క ఛాన్స్ అన్నారని ఒక్క ఛాన్సే ఇచ్చారా?
ఒక్క ఛాన్సే చాలు, దానికే జనాలకి చాలా బరువెక్కిపోయింది. ఇంకో ఛాన్స్ ఇస్తే మళ్ళీ పక్క రాష్ట్రం వెళ్ళి అడుక్కొని తినాల్సి వస్తుందని జనాలకు అర్థమైపోయి పాపం మరి ఎన్డీఏ కూటమిని గెలిపించుకున్నారు. చూశారుగా పవన్ కళ్యాణ్ గారికి ఇరవై ఒక్క సీటుకి ఇరవై ఒక్క సీట్లు వచ్చినాయి. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం వచ్చింది అసలు? అసలు ఏ ఏ అసెంబ్లీకైనా ఇరవై ఒక్క సీటు ఇరవై ఒకటి వచ్చినాయా? పార్లమెంట్కి రెండు సీట్లు రెండు వచ్చినాయా? హండ్రెడ్ పర్సెంట్ పవన్ కళ్యాణ్ గారు సీట్లు తెచ్చుకున్నారు.
ఇప్పుడు తల్లికి వందనం అని చెప్పేసి వీళ్ళు ఇస్తామంటున్నారు, కానీ అంబటి రాంబాబు గారు తల్లికి వందనం అని చెప్పేసి పంగనామం పెట్టారని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎలా చూడొచ్చు అది?
పంగనామాలు పెట్టాల్సినంత అవసరం మా ప్రభుత్వానికి లేదు. అది మీకు అలవాటేమో. నువ్వు పంగనామాలు పెట్టుకుంటూ మమ్మల్ని పంగనామాలు పెట్టావంటే ఎలాగా? అంబటి రాంబాబు గారు కొంచెం మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి, మీ ప్రభుత్వం ఏం చేశారు? మాకు ప్రజలకు కానీ ఎవరికైనా ఏమైనా చేశారా? మీరు చేయగలిగారా? మీరు ఏం చేశారని మీరు మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, మా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు మీరు. అది కరెక్ట్ కాదు. మేము పంగనామాలు పెట్టామా? మీరు చూసారా? మీరే పెట్టారు జనానికి పంగనామాలు. మీరు పెట్టి మమ్మల్ని పెట్టామంటారేంటి? వచ్చి నలభై ఐదు రోజులే అయింది, మేము కేంద్రం నుంచి నిధులు తెచ్చాము, ఇంకా ఇచ్చేవరకు ఆగాలి కదా. అమ్మకు వందనమే కానీ అమ్మఒడే కానీ మేము ఇచ్చేవరకు ఆగాలగా. మీరేమి ఇచ్చారు అసలు అమ్మఒడి? గత ప్రభుత్వంలో ఇచ్చామన్నారు. గత ప్రభుత్వం ముందు పదిహేను వేలు అన్నారు, తర్వాత పద్నాలుగు వేలు అన్నారు, తర్వాత పదమూడు వేలు అన్నారు. ఆ ఏకంగా పంగనామాలే. ఇదిగో బటన్ నొక్కుతున్నాం, అదిగో బటన్ నొక్కుతున్నాం, నలుగురికి వేస్తారు, పది అందరికి ఆపేస్తారు, ఒకరికి పడతాయి, వంద మందికి అయిపోతాయి. ఎందుకు మీరు ఈ మాటలు చెప్తారు? అమ్మకు వందనం గురించి, అమ్మ వాళ్ళ గురించి మీరు మాట్లాడమాకండి, మాకు నవ్వేస్తుంది, హాస్యాస్పదంగా ఉంది, మాకు సిగ్గేస్తుంది మీరు అలాగ మాట్లాడుతుంటే.
ఇప్పుడు మొన్న జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశారు, ఇక్కడ అసెంబ్లీ అటెండ్ అవ్వకుండా అక్కడ ఢిల్లీ వెళ్ళారు, ఎలా చూస్తారు అది?
దెయ్యాల వేదాలు వల్లిచ్చినట్టుంది. ఇందాకే చెప్పాను కదండి మీకు, మీరు జనానికి మంచి చేసి ఉంటే మీరు అసెంబ్లీ దాకా వెళ్ళి జనం గురించి పోరాడాల్సినంత అవసరం ఏముంది? మాకు ఏం చేయాలో మాకు తెలుసు, మా ప్రభుత్వానికి ఏం చేయాలో తెలుసు. పవన్ కళ్యాణ్ గారు మొన్న అసెంబ్లీలో ఏం మాట్లాడారు? నేను కూడా నన్ను కూడా శిక్షించండి, నేను తప్పు చేసినా నన్ను కూడా శిక్షించండి అని మాట్లాడారు. అది మీరు ఎప్పుడైనా మాట్లాడారా? మీకు బుద్ధి లేదా మమ్మల్ని ప్రశ్నించడానికి? మీరు అసెంబ్లీ దగ్గరికి వెళ్ళి నల్ల కండవాలు వేసుకొని మీరు ధర్నాలు చేయడానికి మీకు సిగ్గు అనిపించట్లేదు అసలు మీకు?
ఓకే.
అమ్మ, ఏంటి రోజా గారి గురించి ఏం చెప్తారు మీరు? గత ప్రభుత్వం చూసుకుంటే ఏ రోజు కూడా రోజా గారు మాట్లాడ చాలా మాట్లాడారు అన్నారు కదా ప్రభుత్వాన్ని, ఆవిడ గురించి ఏం చెప్తారు?
రోజా గారి గురించి ఏం చెప్పమంటారని అంటే, మేము ఆడవాళ్ళం అయ్యుండి ఒక ఆడదాన్ని మేము తిట్టడం మేము కరెక్ట్ కాదండి. ఒక మహిళగా ఆవిడ తిట్టడం మేము కరెక్ట్ కాదు. అది ఆవిడ ఓకే వదిలేస్తున్నాము, మేము తిట్టి మేము ఆవిడ తిట్టి మేము చులకనవటం మాకు ఇష్టం లేదు, అంతే.
అంటే
అమ్మ, మొన్న తమిళనాడులో ఒక గుడికి వెళ్ళి సెల్ఫీ కోసం పని చేసుకునే వ్యక్తులు సెల్ఫీ కోసం దిగితే వాళ్ళు పక్కకు సెల్ఫీ దిగుతున్నారు, పక్కన దూరంగా దూరంగానే ఒక హావభావాలు చూశారు. సోషల్ మీడియాలో కూడా బాగా ట్రెండ్ అయింది అది.
చూసామండి. అవును,
దాని గురించి ఒక మహిళగా మీరేం చెప్తారు దాని గురించి?
దళితులంటే అంత చిన్న చూపా అమ్మ? నేను దళిత మహిళని, నీకు అంత చిన్న చూపా దళితులంటే? ఏ ఏ మరి ఎవరు ఓట్లేస్తే నువ్వు ఆ స్టేజ్కి వచ్చావు? నువ్వు దళితులను దూరంగా ఉండు దూరంగా ఉండని ఆగాని అంటున్నావు. ఒక పూజారి ఒక బ్రాహ్మణుడే పక్కకు వచ్చి నవ్వుతూ చక్కగా ఫోటో దిగాడే, నీకేం మాయరోగం వచ్చి వచ్చింది? నీ దేవసం చెయ్యా. దళితులంటే అంత చిన్న చూపా నీకు? సిగ్గనిపించట్లేదా నీకు? ఒక మహిళగా తిట్టాలనిపించలేదు, అయినా కానీ తిట్టాల్సి వస్తుంది. నువ్వు దళితులను చిన్న చూపు చూస్తున్నా దానికి మాకు సిగ్గేస్తుంది. అసలు నిన్ను రోజా గారు అని పిలవటానికి కూడా మాకు సిగ్గేస్తుంది.
అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఆమె మినిస్టర్గా ఉన్నప్పుడు నన్ను ఏం చేస్తారు, రేప్ చేస్తారా, నన్ను ఏం చేస్తారని ఆమె మైక్ ముందే మాట్లాడారు, ఎలా చూస్తారండి ఆ వ్యాఖ్యల్ని?
నీకు అలవాటేమో మరి, చేపించుకో మరి. రేపు చేపించుకోవడం అలవాటే కదా, ఎంతమంది కావాలో మరి చేపించుకో. నీకు అంత ఇదిగా ఉంటే ఎవరేం చేస్తారు? మేము ఇంకా బూతులు తిట్టాలనుకోవట్లేదండి అది, అందుకని చెప్పి మేము ఇంకేం దాని గురించి మాట్లాడదలుచుకోవట్లేదు.
ఓకే అండి.
అమ్మ, kodali nani గురించి ఏం చెప్తారు? ఒక మాటలు చెప్తారు.
kodali nani గురించి
ఏం చెప్పమంటారండి అసలు, ఇంకెందుకు సిగ్గుతో. ఏంటి అసెంబ్లీ కౌంటింగ్ రోజు ఆయన చేసిన సూపర్ ఉన్నాయి, వాళ్ళంట మేము పారిపోతామని అన్నారు, మరి వాళ్ళు పారిపోయారు ఆ రోజు కౌంటింగ్ రోజు. మరి ఇంకేం చెప్పమంటారు kodali nani గురించి? ఈ రోజు మంచాన పడ్డావు, సిగ్గులేదు నీకు? జనం గురించి తిట్టి తిట్టి జనాల శాపనార్థాలు తగిలి మంచం ఎక్కావుగా, ఇంకేం నీ గురించి తిట్టమంటావు మేము?
అంటే గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే కాళ్ళు తుడుస్తూ కాళ్ళ పాదాల చెంత ఉందని చెప్పి కూడా మాట్లాడారు కదా kodali nani, మరి దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన అడ్రస్ లేకుండా పోయారు కదా.
అంటే కాళ్ళు తుడుచుకుంటూ మరి సేవ చేయాలనుకున్నాడు, కానీ ఆరోగ్యం సహకరించట్లేదు కదండి. ఏమి మరి సేవ చేసుకుంటాడు చెప్పండి చంద్రబాబు నాయుడు గారిది? బోల్డ్ డాగ్స్ ఉన్నాయి, అందులో ఇది ఒకటి కొంచెం అనారోగ్యం వస్తే పక్కన పడేసేసాం.
అంటే రాజకీయ సన్యాసం కూడా చేస్తా అని చెప్పారు kodali nani.
సన్యాసం అంటే మంచాన్ని పడ్డాక ఇంకా సన్యాసం ఏంటండి? మీరు కామెడీలు కాకపోతే అడగటం. మంచాన్ని పడిన వాళ్ళు సన్యాసం ఎక్కడైనా తీసుకుంటారా?
అంటే అంత ముందు మా ప్రభుత్వం రాగానే సన్నబియ్యం ఇస్తా అన్నాడు, ఆ తర్వాత ఎవరికి చెప్పాను, నీ అమ్మ మూడికి చెప్పాను అని కూడా వ్యాఖ్యలు చేశారు. ఎలా చూస్తారండి?
బూతులు తిట్టడం వాళ్ళకి అలవాటు కదండి. మేము వాళ్ళలాగా మేము తిట్టలేము, మా ప్రభుత్వం తిట్టదు. అసెంబ్లీలో చూశారు కదా, ఏ బూతులు ఏమీ లేకుండా అసెంబ్లీలో ఎంత సామరస్యంగా జరిగినాయో మీటింగ్లు. మీరు అసెంబ్లీలో ఉంటే పచ్చి బూతులు, మీరు మైకులు పట్టుకుంటే బూతులు, మీరు లెగిస్తే బూతులు, పడుకుంటే బూతులు, నుంచుంటే బూతులు. మీ బూతులు పంచ పంచాంగాలకి జనాలేమో పిచ్చోళ్ళయి వింటున్నారు. అసెంబ్లీ ఎంత సామరస్యంగా జరిగింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఓకే.
Thank you అండి.